అందరికీ జై రజక. నేను మీ మిరియాల విజయ్ రజక, ఏపీ రజక ఎస్సీ సాధన చైతన్య సమితి రాష్ట్ర కార్యదర్శిని. నిన్న ఒక డిబేట్లో త్రిపురనేని చిట్టిబాబు గారు మాట్లాడుతూ రజకుల్ని చాకలోడు గీకలోడు అని హేళన చేసి మాట్లాడారు. అయ్యా చిట్టిబాబు గారు, దయచేసి మర్యాదగా మాట్లాడటం నేర్చుకోండి. నమస్కారానికి నమస్కారం సంస్కారం, మేము మాట్లాడగలం, కానీ మా జాతి మాకు సంస్కారం నేర్పింది. దయచేసి ఏకవచనంతో మాట్లాడటం మానుకోకపోతే ఇది చాలా దూరం వెళ్తుంది. ఇరవై నాలుగు గంటల్లో రజకులకు మొత్తానికి రాష్ట్రంలో ఉన్న, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నలభై లక్షల మంది రజకులకి మీరు క్షమాపణ చెప్పకపోతే మీ ఇల్లు ముట్టడించడం జరుగుతుంది. ఖబర్దార్, ఏమనుకుంటున్నారు? పద్ధతిగా మాట్లాడితేనే రజకులు ఏం వీళ్ళు ఏం చేస్తారులే అనుకుంటున్నారేమో. మేము మంచికి మాత్రమే మంచి, తేడా వస్తే మీకంటే మేము తోపులమే. దయచేసి ప్రతి ఒక్క మనిషిని, ఏ కులమైనా సరే ప్రతి ఒక్కరిని గౌరవించడం నేర్చుకోండి. మీరు మహా మీరు పెద్ద కులంలో పుట్టుండొచ్చు బహుశా, ఏది కా అని అందుకని ఎదుటి కులాలని అందరినీ లెక్క చేయకుండా వాళ్ళు ఎంత అనుకుంటే మేము తిరగబడితే మీరెంతో ఆలోచించుకోండి. అందరికీ జై రజక, జై జై రజక.